Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వైఎస్ సన్నిహితులు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డితో ఎందుకు ఉండరు అని చెప్పేసి ఈరోజు మనం టైటిల్ ఖాయం చేసాం అనాలిసిస్కి. ఈరోజు ఎవరైతే వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డితో సెయిల్ అవుతున్న వాళ్ళంతా కూడా మ్యాక్సిమం వైఎస్ఆర్కి సన్నిహితులు కాదు. ఇంకా గట్టిగా మాట్లాడితే తన తండ్రితో క్లోజ్ అసోసియేట్గా ఉన్న వాళ్ళని, తన తండ్రికి సన్నిహితులు అని చెప్పబడే వాళ్ళని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తీసిన సందర్భాలు చాలా తక్కువ. ఇక ఇవాళ రోజున ఆ పార్టీలో చూస్తే మ్యాక్సిమం వైఎస్ సన్నిహితులు ఎవరు కూడా మనకు కనిపించరు. వైఎస్ సన్నిహితులు ఆ పార్టీలో ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఇలా ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు అయ్యేవాళ్ళు కాదు. ఎందుకంటే పెద్ద స్థాయిలో ఏదైతే రాజశేఖర రెడ్డికి అంత పెద్ద పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా తనకంటూ వ్యక్తిగతంగా ఆయన ఒక సోలో ఇమేజ్ అయితే క్రియేట్ చేసుకున్నారు. ఏదైతే ముఖ్యమంత్రి కాకముందు, ముఖ్యమంత్రి అయిన తర్వాత తనకంటూ కూడా అటు కాంగ్రెస్ అధిష్టానం దగ్గర మంచి మార్కులు తెచ్చుకోవడం కానీ, సో పార్టీ మొత్తాన్ని కూడా అటు తెలంగాణ ఆంధ్ర అన్న తేడా లేకుండా అందరినీ గాడిలో పెట్టే ప్రయత్నం చేయడం కానీ ఒక మోనోపల్లి సాధించారు ఆయన. అంతేకాదు ఇక్కడే తన కొడుకు కోసం కొన్ని వీక్నెస్లు చూపించారు, అందుకే అందరినీ అడ్డంగా బుక్ చేశారు. షెల్ కంపెనీస్ పేరుతోని అటు ఐపీఎస్ ఐఏఎస్లు కూడా జైలుకు వెళ్ళారు. ఇదంతా ఒక చరిత్ర, ఇదంతా ఎవరు మర్చిపోలేరు. కానీ ఆయన తీసుకున్న కొన్ని డెసిషన్స్, తనవాడు అనుకుంటే వాళ్ళని దగ్గరికి తీసే ప్రయత్నం కానీ, వాళ్ళకి ఎలా ఎంత దూరమైనా వాళ్ళకి హెల్ప్ చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్ళే నేచర్ కానీ, ఇవన్నీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డికి ఒక డిఫరెంట్ క్యారెక్టర్ని ఇచ్చాయి, ఒక సోలో ఇమేజ్ని అయితే ఇచ్చాయి. ఆటోమేటిక్గా ఆయన కొడుకు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద కూడా అలాంటి ఎక్స్పెక్టేషన్సే ఉంటాయి. కానీ ఏ విషయంలో జగన్మోహన్ రెడ్డి తన తండ్రిని రీచ్ కాలేడు, రీచ్ కాడు కూడా. ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డిలా పరిపాలన చేస్తాడేమోనని చెప్పేసి ఆయన జనం కూడా యాక్సెప్ట్ చేశారు ఆయన్ని. ఆయన ఆయన చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజు ఇప్పుడు ప్రగతి భవన్ అని పిలుచుకునే భట్టి విక్రమార్క ఉండే ప్రగతి భవన్లో ఆ రోజు ఆయన ప్రజా దర్బార్ నిర్వహించేవాళ్ళు సీఎంగా ఉండి. ఉదయాన్నే లేచి ఆల్మోస్ట్ ఎన్ని వేల మంది వచ్చినా వాళ్ళని కలుస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళ అర్జీలు కూడా స్వీకరించేవాళ్ళు. ఒక ఆరోగ్యశ్రీ లాంటివి కానీ ఒక ల్యాండ్ మార్కులు క్రియేట్ చేశారు ఆయన వెల్ఫేర్ స్కీమ్స్లో తనకంటూ కూడా. అయితే తన కొడుకు కోసం కొన్ని వీక్ వీక్నెస్లు చూపించారు, దాన్ని రెప్లికా ఏంటనేది రాష్ట్రం అనుభవించింది. ఇవన్నీ మనం పక్కన పెడితే అలా వైఎస్ ఆయన ఎర్లీ అవర్స్లో చనిపోయినప్పటికీ కూడా బట్ తనకంటూ కూడా ఒక ఇండివిజువాలిటీని అయితే క్రియేట్ చేసుకున్నారు. అందుకే ఆయనకు ఆ స్థాయిలో ఫాలోయర్ ఉంటుంది, ఆ ఫాలోయింగే ఫాలోయర్స్ ఉంటారు. ఆ ఫాలోయర్సే తర్వాత వైఎస్ఆర్సీపీకి యాడ్ ఆన్ అయ్యారు ఆయన పార్టీ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి. అయితే వైఎస్ సన్నిహితులు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి వెంట ఉండరు. కొంతమందిని మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఆ వెంట ఉండే నిజంగా వాళ్ళు ఉండుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇలా ఉండేవాళ్ళు కాదు. ఒక కేవీపీ లాంటి ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డితో ఉంటుంటే ఒక sajjala ramakrishna లాంటి వాడు ఉండే కాదు. ఎందుకంటే ఈరోజు sajjala ramakrishna ఎప్పుడైతే సలహాదారుగా అయ్యారో అప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి డౌన్ఫాల్ స్టార్ట్ అవుతూ వచ్చింది. ఈరోజు అలాంటి వ్యక్తిని పక్కన పెట్టమని బయటికి వెళ్ళిన వాళ్ళు, పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళి చూపిస్తున్నా జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కన పెట్టే ధైర్యమే చేయరు. ఎందుకంటే ఆయన దగ్గర జగన్మోహన్ రెడ్డి వీక్నెస్లు అన్నీ ఉన్నాయి కాబట్టి. అలా ఒక వన్ వన్ బై వన్ మనం చెప్పుకుంటూ వెళ్తే వైఎస్ సన్నిహితులు అంటే మనకు టక్కును గుర్తొచ్చేది ఎవరంటే కేవీపీ రామచంద్రరావు. కేవీపీ రామచంద్రరావుని వైఎస్ ఆత్మ అని పిలిచేవాళ్ళు. అంతేకాదు ఆయన అంతే లాయల్గా ఉండేవాళ్ళు వైఎస్ రాజశేఖర్ అంటే వాళ్ళ క్లాస్మేట్స్ కూడా. ఇక కొన్ని విషయాల్లో టీడీపీ లాంటి ఏదైతే ఆ పార్టీకి చెందిన కొందరు నేతలు వైఎస్ని టార్గెట్ చేసే క్రమంలో కేవీపీ మీద కూడా అనేక ఆరోపణలు చేసేవాళ్ళు. వైఎస్ ఆత్మ బ్యాక్ ఎండ్ నుండి వైఎస్ నడిపిస్తుందని ఎన్ని ఆరోపణలు వచ్చినా వైఎస్ ఎప్పుడూ కూడా ఆయన్ని తీసి పక్కన పెట్టలేదు. ఎన్నిసార్లు కేవీపీని టీడీపీ టార్గెట్ చేసినా వైఎస్ ఆయన విషయంలో ఎప్పుడు కూడా ఒక మాట అని ఉండడు, ఒక మాట మాట్లాడి ఉండరు. తను ఉన్నంతకాలం కేవీపీని తన పక్కనే పెట్టుకున్నారు. అలాంటి కేవీపీని పెద్ద కారణాలు లేకుండానే జగన్మోహన్ రెడ్డి దూరం పెట్టేశారు. పెద్ద రీజన్స్ తెలియవు ఎవరికి కూడా. అదే నాకు ఒక sureedu పేరుకి వైఎస్కి నవీన్ నమ్మిన బంటు, వైఎస్ సెక్యూరిటీ కోసం ఆయన వ్యక్తిగత సహాయకుడిగా sureedu ఉన్నప్పటికీ అంతకంటే ఎక్కువగా సూర్యుడిని గౌరవించేవాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి, అంతగా ఓన్ చేసుకున్నారు సూర్యుడిని. అలాంటి sureedu ఈరోజు వైఎస్ చనిపోయిన తర్వాత ఎక్కడున్నారో కూడా మ్యాక్సిమం ఎవరికి తెలియదు. సో జగన్మోహన్ రెడ్డి అలాంటి వాళ్ళని తెచ్చుకునే ప్రయత్నం చేయరు, అలాంటి వాళ్ళ ఫ్యామిలీలు కూడా అండగా ఉండే ప్రయత్నం చేయరు. ఇక అంతకన్నా మనం ఎక్కువగా చెప్పుకునేది ఎవరంటే ఒక konda surekha. ఆ రోజు మనకు తెలుసు వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన నాటికి ఆవిడ ఆయన క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కోసం ఆవిడ ఆ రోజున మంత్రి పదవినే వదులుకున్నారు. తెలంగాణ ఉద్యమం ఏదైతే సమైక్యాంధ్ర ఉద్యమం పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మానుకొండ పర్యటన చేస్తే ఆ రోజు పురుగుల మందు తాగారు ఆవిడే. హరీష్ రావు వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటూ ఉంటే ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం కూడా చేశారు. అంత ఎమోషనల్ బాండింగ్ ఉండేది konda surekha ఆ ఫ్యామిలీతో. konda surekha ఏపీలో ఎక్కడన్నా జగన్మోహన్ రెడ్డి తరఫున ప్రచారం చేయడానికి వెళ్తే ఆవిడకి నిజంగా జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ అప్లాజ్ ఉండేది. వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలను అన్వీల్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి కన్నా కొండా సురేఖనే ఎక్కువగా పిలిచేవాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి కోసం ఏకంగా వైఎస్ మీద ఉన్న అభిమానం జగన్మోహన్ రెడ్డి మీద క్యారీ ఫార్వర్డ్ అయింది ఆమె విషయంలో. ఆయన కోసం ఏకంగా తన మంత్రి పదవిని రాజీనామా చేసి బయటకు వచ్చిన వ్యక్తి. నిజానికి సబితా ఇంద్రారెడ్డి రావాలి, ఆమెను ఎప్పుడు కూడా చేవెళ్ళ చెల్లెమ్మ అనేవాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆమెకు హోంమంత్రి కూడా ఇచ్చున్నారు. ఆవిడ ఆవిడ ఊరు నుంచే చేవెళ్ళ నుంచి ఆయన పాదయాత్ర కూడా చేయడం జరిగింది. కానీ ఆవిడ రిజైన్ చేయలే, konda surekha రిజైన్ చేశారు ఎంతో ఎమోషనల్ బ్యాక్డ్రాప్తో. అదేవిధంగా పిల్లి సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు కూడా రాజీనామా చేయడం జరిగింది. అయితే జగన్ జైల్లో ఉన్నప్పుడు కొండా సురేఖని ఇదే sajjala ramakrishna చాలా అసహ్యకరంగా, చాలా అవమానకరంగా పార్టీ నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేశారు. జగన్ బయటికి వచ్చిన తర్వాతనే ఇలాంటి వాళ్ళని పిలిపించుకొని మాట్లాడుకోవాలి, కానీ ఆ అవకాశం కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వరు. ఆ తర్వాత లిస్టులో మనం చెప్పుకోవాల్సింది ఒక konathala ramakrishna. konathala ramakrishna ఎక్కడా కూడా ఆయన మీద ఒక అవినీతి మరకుండదు, ఒక అవినీతి ఆరోపణ ఉండదు. రాజకీయాల్లో అలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి ఆణిముత్యం అంటారు ఆయన, అందరూ కూడా జోకులేస్తూ ఉంటారు చాలామంది. వైఎస్కి చాలా తక్కువ సమయంలోనే ఉత్తరాంధ్ర నుంచి ఒక క్లోజ్ అసోసియేట్గా మారారు konathala ramakrishna. అలాంటి konathala ramakrishna జగన్మోహన్ రెడ్డి పార్టీ కోసం నిలబడితే ఆయనకు జగన్మోహన్ రెడ్డి ఎన్నోసార్లు అన్యాయం చేసే ప్రయత్నం చేశారు. అయినా సరే ఆయన పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు. వద్దు అని ఎంత సలహా ఇచ్చినా వినకుండా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విజయమ్మని తీసుకెళ్లి వైజాగ్ నుంచి పోటీ చేయించారు జగన్మోహన్ రెడ్డి. ఆ బాధ్యతలు కొణతాలకి ఇచ్చారు. విజయం ఓడిపోతుందని అందరికీ తెలుసు, పార్టీలో ఎవరిని అడిగినా చెప్తారు ఆ రోజు. బట్ అలాంటి రోజున విజయమ్మ ఓటమికి కొణతాలే కారణం అంటూ అవమానించారు. అయినా పాపం ఆయన పార్టీనే అంటిపెట్టుకున్నారు, ఆయన టికెట్ ఇవ్వకపోయినా. కానీ ఎప్పుడైతే తాను వద్దంటున్నా వినకుండా dadi veerabadra rao లాంటి వాళ్ళని పార్టీలోకి తీసుకురావడానికి నిర్ణయించారో కొణతాల చెప్పా పెట్టకుండా పార్టీలోంచి వెళ్ళిపోవడం జరిగింది. అలా కొణతాల లాంటి వాళ్ళని కూడా అవమానించారు. ఎక్కడా పరుషంగా ఒక మాట మాట్లాడని konathala ramakrishna, తన భాష విషయంలో ఎంతో గౌరవప్రదంగా ఉండే konathala ramakrishnaని చాలా అసహ్యకరమైన పరిణామాల మధ్య పార్టీ నుంచి బయటికి పంపారు. పోనీ ఆయన ఏమన్నా ఆయన కొడుకు రత్నాకర్ కానీ దా dadi veerabadra rao కొడుకు ఆ దాడి కానీ పార్టీ కోసం నిలబడ్డారంటే ఇప్పటికి ఐదు సార్లు వైసీపీలోంచి వెళ్ళారు, ఏడు సార్లు వైసీపీలోకి వచ్చారు. అలా ఆ క్రెడిబిలిటీ లేకుండా ఆయన రాజకీయ జీవితానికి ఆయనే సమాధి వేసుకున్నారు. ఒక mysura reddy, సరే అప్పుడు టీడీపీతో కొన్నాళ్ళు అసోసియేట్ ఉన్నారు, వైఎస్తో కొన్ని విషయాలు విభేదించినా ఆయన వైఎస్తో మంచి రిలేషన్ ఉండేది, క్లోజ్ రిలేషనే. జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేస్తే ఆయన కూడా అంతే అవమానకర రీతిలో పార్టీ నుంచి బయటికి పంపడం జరిగింది. సో అలా మనం చెప్పుకుంటూ వెళ్తే వైఎస్కి ఒక క్లోజ్ అసోసియేట్స్గా ఉన్న వాళ్ళు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డితో లేరు. ఒక సాయి ప్రతాప్ కావచ్చు, ఒక గౌరు Gowru Venkatreddy జైల్లో ఉంటే హత్యానేరం కింద ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి వెళ్ళి పరామర్శించి విమర్శలు పాలు కూడా అయ్యారు. తన కోసం నిలబడిన వాళ్ళకి ఎంత దూరమైనా వెళ్తాను అని ఒక మెసేజ్ ఇచ్చారు. అలాంటి గౌరు చరిత ఈరోజు ఆ వెంకటరెడ్డి భార్య అని గౌరు చరిత ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. బట్ ఈరోజు ఆమెని అన్ని రకాలుగా అవమానించారు, ఆవిడ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఇలా ఒక sai pratap reddy, ఇలా మనం చెప్పుకుంటూ పోతే జిల్లాకు ఒక నలుగురు ఉన్నారు వైఎస్కి, ఒక ఉండవల్లి. అదేవిధంగా అలా మొత్తం మనం చూసుకుంటే వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. ఇలా సాలిడ్గా వైఎస్ రాజశేఖర రెడ్డితో ఒక అనుంగు ఫాలోవర్స్ లాగా ఆయన అడుగులు అడుగు వేసుకుంటూ ఆయన బ్రాండ్ని కంటిన్యూ చేస్తూ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు చాలామంది ఇప్పటికీ ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డితో ఈరోజు ఉండరు. అంతేలే, తల్లి చెల్లినే బయటికి పంపిన వాళ్ళని వీళ్ళందరినీ కూడా పెద్ద లెక్కలోకి వేసుకోం. కానీ ఇలాంటి వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డితో ఉండుంటే ఆయన పార్టీ పదకొండు సీట్లకు పరిమితం అయ్యేది కాదు. ఇలాంటి పిచ్చి సలహాలు ఇచ్చే సలహాదారులు ఉండేవాళ్ళు కాదు. ఇలా పార్టీని రోడ్డు మీద పెట్టి పరువు తీసేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదన్నది వాస్తవం.